త్రిబుల్ ఆర్ సర్వేను అడ్డుకున్న రెడ్డిపల్లి చిన్నచింతకుంట భూ నిర్వాసితులు. మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం రెడ్డిపల్లి వద్ద త్రిబుల్ ఆర్ సర్వేకు పోలీసు అదనపు బలగాలతో వచ్చిన ఆర్డీఓ సర్వే అధికారులు. మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం రెడ్డిపల్లి వద్ద త్రిబుల్ ఆర్ సర్వే అడ్డుకున్న భూ నిర్వాసితులు కోల్పోతున్న భూములకు ప్రస్తుతం మార్కెట్ విలువ ప్రకటించాలని కోరారు. చిన్నచింతకుంట రెడ్డిపల్లి రైతులు పోలీసు అదనపు బలగాల మధ్య సర్వేకు వచ్చిన ఆర్డీఓ ఎంఆర్ఓతో వాగ్వాదానికి దిగిన రైతులు తమకు పదిహేను రోజుల గడువు ఇవ్వాలంటూ సంబంధిత ప్రజాప్రతినిధులను కలిసి తమ సమస్య పరిష్కరించామంటూ కోరారు. సదరు రైతు ప్రజాప్రతినిధులకు భారీగా భూములు ఆక్రమించారని, తమకు భూమి కేటాయించడానికి మాత్రం చేతులు రావడం లేదంటూ ప్రస్తుతం మార్కెట్ విలువ ప్రకారం రేటు కేటాయించాలని, కోల్పోతున్న భూమిని కేటాయించిన అనంతరం సర్వే చేయాలంటూ సర్వేను అడ్డుకున్న సదరు రైతులు బైఠాయించారు. వెనుదిరిగిన అధికారులు.
అది పీకేసిన వాళ్ళు పెట్టుకోండి, మేము ఏమంటలేం దాన్ని.
చంపుతారా లేకపోతే మీరు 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 అనేది కట్టే మాట్లాడుతున్నారు. మా భూములు వాక దిక్కులేదు కానీ మీరు మీరు మాట్లాడే కట్టే మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారు సార్? మొత్తం మంచి మొత్తం మంచి సంజయ్ ఏం ఏం మీరు మేము టచ్ చేస్తే ఇక మీరు మేము టచ్ చేస్తే కొండ వారే
వాడు వచ్చినాయి కదా, తీసుకొని పడేయరాడు.
తీసేయ్. బాబు నువ్వు చెప్పినావు చేస్తురా.
మీ గురించి ఎందుకు తీస్తారు? ఏం ఎత్తుకోవట్లేదు అని మేము వాడు కూర్చున్నాం కదా ఆల్రెడీ, ఆల్రెడీ మాట కూర్చున్నాం కదా, ఆల్రెడీ మాట కూర్చున్నాం కదా.
దీన్ని
మేమేం ఖరాబ్ చేస్తలే, పట్టుకున్నాం అంతే.
దీన్ని ఖరాబ్ చేస్తాం కదా మేడం, దీన్ని ఖరాబ్ చేస్తాం కదా మేము.
మేమేం ఖరాబ్ చేస్తలేం కదా మేడం, ఆడ మాట్లాడుతున్నాం కదా.
మేము ఇగో దీన్ని కూడా టచ్ చేస్తలేము కాదు, దీన్ని ముట్టుకున్నాం. పిల్లని ఇస్తలేరు, నాలుగేళ్ళ పిల్లని ఇస్తలేరు. మీ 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 డ్యూటీ ఎట్లా మాది కూడా కట్టే. ఒక కర్ర బతితే మేము కూడా బతాం. ఒక కర్ర బతకకపోతే నాలుగు చౌరస్తల కాడ చిప్ప కూడా బతుకుంటే ఎందుకు వచ్చినావు? గుర్రమాలు ఉన్నవాటు తెలుసా? అట్ట గుర్రమాలు ఉన్నావు ఎందుకు వచ్చినావు? నాకు అంటారు.
అన్నప్పుడు మరి మీరు ఇట్లా ఎందుకు చేస్తారు?
ఈ శివార్లో మిగిలిపోయిన బిట్లు తీసుకోమంటే ఇది కచ్చా బిట్లు
ఏం చేయొద్దు సార్.
ఆబ్జెక్షన్ చెప్తే చేయాల్సిందే.
ఆషాఢ మోసం నాలుగు నాలుగేళ్ల కూడా కొట్లాడుతున్నాం, నాలుగేళ్ళు అర్థమైందా?
మరి ఇక్కడ దాకా అయింది దేనికోసం చేస్తున్నారు? ఒకసారి అర్థం చేసుకోండి సార్ మీరు కూడా.
అట్లా కాదు, నువ్వు కొత్తగా వచ్చినావు, నీకు ఐడియా లేదు. నలుగురు ఆర్డీఓలు పోయారు, నలుగురు ఎంఆర్ఓలు పోయారు, అర్థమైందా?
ఇప్పుడు వాళ్ళు ఎవ్వరు పట్టించుకోలే. ఆడ ఏ
నీకు కొత్తగా వచ్చినా నీకు ఐడియా లేదు. పద్దెనిమిది ఎకరాలు పోతున్నాడు. ఏ రైతులు చెప్పారు? రైతు శంకర్ చెప్పిండా? నువ్వు చెప్పిండా?
వాళ్ళ పొలాలు ఎట్లా కొలిసిర్రు?
ఇలాంటి ఇలాంటి
మరి
మీరు
ఇంపిడిమిషన్ లేదు, ఏ ఎలాంటి ఏం లేదు. ఎట్లా చేస్తారు మీరు అది?
ఏం చెప్పినావు?
ఏ గవర్నమెంట్ the పొలమా ఇది?
సరే, మీ అన్న తీసుకురా, నీకు చెప్పిరా కొలుస్తున్నా అని చెప్పి పొలంలో.
పీపీ లంగలంగా పోవాలి, పోయేది ఉంటే మనం ఉంటే పట్ట అయ్యల పట్టలు కంటే పోయేది.
నువ్వు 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 కొలిపిస్తాను కదా, ఒక్క నిమిషం.
రైతులు అడిగారు అట్లా కొలుస్తారు సార్ మళ్ళా.
మరి రెడ్డిపల్లి మీద టూ ట్వంటీ ఉంది, ఈ పోయిన వాళ్ళందరికి ఇప్పిస్తావా?
మరి వాస్తురు సార్, అక్కడ చూడండి ఒకసారి దండలే వాస్తురు మీరు ఆడ.
అదేంది మళ్ళా? చెప్పాలి కదా నువ్వు కూడా. కాదు, రైతు రైతు కూలపోతున్నప్పుడు ఆయన పోతే అయిపోయి
చేస్తారు. ఎవరయ్యా జాగ్రత్త చేసేందుకు? ఎవరయ్యా జాగ్రత్త చేసేందుకు?
మేము ఎట్లా కొలుస్తాం?
పర్మిషన్ లేకుండా, రైతు పర్మిషన్ లేకుండా ఎట్లా తీస్తారు?
మరి మీరే మీరెందుకున్నారు సార్? మరి ఇక్కడ మీరెందుకున్నారు ఇక్కడ? మీరెందుకు?
నువ్వు ఎందుకు చేపిస్తున్నావు? చేసుకోపో, చేసుకో,
మర్యాదపూర్వకంగా మాట్లాడుతున్నాం సార్. మీరు వచ్చి చేసేది ఎంత నుంచి సార్ సార్కి వచ్చి ఇంత ఇంత మర్యాద ఎంత మర్యాద ఇచ్చినా సార్ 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 అని ఎంత మర్యాద ఇచ్చినా
ముప్పై లక్షలు
ఆఖరికి వస్తే ఇక అన్ని పొలాల పైన అదే తాగుతారు సార్. మళ్ళా తాగకపోతే ఏం చేస్తారు మళ్ళా?
ఏమో మాట్లాడుతున్నాడు.
మళ్ళీ అంతే పైసలు ఇస్తే అవే చేస్తారు ఆఖరికి.
ఇంతకుముందు ఏం నడుస్తుంది? నడవండి, చేసుకో. మా శవాల మీదకే చేసుకో, నా శవం మీదకే చేసుకో. నేను ఈయన చేస్తా, నేను ఈయన చేస్తా.
అంతే చేస్తారు ఇక ఆఖరికి.
పెట్రోల్
మీరు పెద్ద మనుషులు, మీరు మీరు చేసే పనులు ఇవి. మీరు పెద్ద మనుషులు మీరు.